ఛా, పాకిస్తాన్తో కంపేర్ చేసుకుంటే మన ఇండియా ఈ విషయంలో మాత్రం చాలా వెనక్కి పడ్డాం. అసలు ఎగుమతుల్లో పాకిస్తాన్ వరల్డ్ నెంబర్ వన్ తెలుసా? దేని గురించి అని అనుకుంటున్నారా? బిచ్చగాళ్ళ విషయంలో. రీసెంట్గా సౌదీ అరేబియా పాకిస్తాన్ బిచ్చగాళ్ళని ఐదు వేల మందిని వెనక్కి పంపించింది వాళ్ళ దేశానికి.
ఉన్న పోతలా ఉంటూ అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
పాపము పాకిస్తాన్ పీఎం షరీఫ్ కొన్నేళ్ల క్రితం ఒక మీడియా సమావేశంలో మేము ఏ మిత్ర దేశానికి వెళ్ళినా మేము ఏదో అడుక్కోవడానికి వస్తున్నామని అనుకుంటున్నారు అని అన్నాడు. వాడు ఏ ఉద్దేశంలో అన్నాడు కానీ నిజంగానే వాళ్ళకి బిచ్చగాళ్ళ ప్రాబ్లం ఉంది. వాళ్ళ మిత్ర దేశాలు ఉన్నాయి కదా, Saudi Arabia, Oman, Malaysia, Iraq, Iran, ఇట్లాంటి కంట్రీస్కి విజిటింగ్ వీసా తీసుకొని అడికెళ్ళి అడుకునేటోళ్ళ సంఖ్య ఎక్కువైపోతుందంట. అందుకని ఆ మిత్ర దేశాలు వాళ్ళకి వీసాలు ఇవ్వాలంటే భయపడుతున్నారంట. ఇదేదో నేను కల్పించి చెప్తున్నాను అనుకోకండి, వాళ్ళ దేశ అసెంబ్లీలో జరిగిన డిస్కషనే మీతో చెప్తున్నా. వాళ్ళ దేశంలో రెండు కోట్ల మంది బిచ్చగాళ్ళు, వాళ్ళ నెలసరి ఆదాయం నాలుగు వేల రెండు వందల కోట్లు. వేరే దేశాలలో ఈ బిచ్చగాళ్ళని అరెస్ట్ చేస్తే అందులో నైంటీ పర్సెంట్ పాకిస్తాన్లోనే అంట బిచ్చగాళ్ళు. వాళ్ళ బ్లడ్లోనే ఉంది కదా. ఫస్ట్ ఏమో సపరేట్ కంట్రీ కావాలని అడుక్కున్నారు, తర్వాత ఇండస్ వాటర్ అడుక్కున్నారు. ఇప్పుడు ఇప్పటికైనా అర్థమైందా? అడుక్కు తినడానికే మీరుంది.